సూర్యుడే గొడుగు పట్టి వచ్చాడే భుజము తట్టి, చిమ్మ చీకటిలోను నీడల ఉండేటోడు, రెప్పనొదలక కాపు కాసెడి కన్నువాడు. ఆకాశం ఇడిసిపెట్టి ముద్దెట్టే పొలము మట్టి, ఎండ భగ భగ తీర్చె చినుకుల దూకుతాడు.
ముప్పై ఏడు లక్షలతోటి స్టామ్ వాటర్ డ్రైన్ కట్టడం జరుగుతుంది. దాని ఎన్నో సంవత్సరాల నుంచి వర్షం వచ్చినప్పుడు ఇక్కడ స్థానికులు అనేక సార్లు మొరబెట్టుకురు. ఎందుకంటే వర్షం వచ్చినప్పుడు అంటే రెండు రెండు ఫీట్లు నీళ్ళు వస్తుంది, మా పోయి రావడానికి ఇబ్బంది అవుతుందంటే, దాని మీద నేను గెలిచిన తర్వాత ఎన్నో రోజులు ఇక్కడ తిరిగి స్థానికులతోటి మాట్లాడితే మాట్లాడినాక ఎన్నో సంవత్సరాల నుంచి సమస్య ఉంది, పరిష్కారం అయితలేదు. ఈ మోండా డివిజన్ లో వాటర్ ఇష్యూ కావచ్చు, ఈ సేవరేజ్ ఇష్యూ చాలా ఉన్నాయి, రోడ్ ఇష్యూ ఉందని చెప్పడం జరిగింది.